ప్రజాదళం న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్య విషయాలు.
బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ పెంచాలి. బీసీలను ఏబీసీడీఈ వర్గీకరణ చెయ్యాలి. రిజర్వేషన్లు అందరికీ పంచాలి. ఈ నినాదంతో జాతీయ బీసీ చైతన్య సమితి అమరావతి ఉండవల్లిలో ఇరవై ఆరు తారీఖు ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్య జెండాగా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సభాధ్యక్షులు, జాతీయ బీసీ చైతన్య సమితి అధ్యక్షులు రమణ మరియు బీసీ జేఏసీ అధ్యక్షులు లంక వెంకటేశ్వర్లు మరియు ప్రముఖులు, బీసీ వాదులు, వివిధ సంఘాలు, రాష్ట్ర నాయకులు బీసీల సమస్యలపై మాట్లాడడం జరిగింది.
రిజర్వేషన్లు పెంచాలి,
పెంచాలి,
ఏబిసిడి వర్గీకరణ చేసి అందరికీ పంచాలి, స్థానిక సంస్థల్లో యాభై శాతం రిజర్వేషన్లు పెంచాలి, ఏబిసిడి వర్గీకరణ చేసి బీసీలందరికీ పంచాలి, స్థానిక సంస్థల్లో ఏబిసిడి వర్గీకరణ చేయాలి, ఏబిసిడి వర్గీకరణ చేసి బీసీలందరికీ పంచాలి, వర్గీకరణ చేయాలి, రిజర్వేషన్లు పెంచాలి, వర్గీకరణ చేయాలి, రిజర్వేషన్లు పెంచాలి, వర్గీకరణ చేయాలి, స్థానిక సంస్థ.
పంచాలి, పెంచాలి, పంచాలి, పంచాలి, చేయాలి, చేయాలి, పంచాలి, పంచాలి, చేయాలి, చేయాలి, పెంచాలి, పెంచాలి, చేయాలి, చేయాలి, పెంచాలి, పెంచాలి, చేయాలి, చేయాలి.
శ్రీ రమణ, జాతీయ బీసీ చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు ఉండవల్లి రాజగృహలో బీసీ నాయకుల ముఖ్య నాయకులతోటి సమావేశం కావడం జరిగింది. ఈరోజు బీసీల రాజకీయంగా ఎదగకపోవడానికి ప్రధానమైన కారణము స్థానిక సంస్థల నుంచి కూడా స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగ తరహాలో ఏబిసిడి వర్గీకరణ చేయాలని ఈరోజు ఇక్కడ సమావేశం నిర్వహించడం జరిగింది. స్థానిక సంస్థల్లో పోయిన ప్రభుత్వం ఇరవై నాలుగు శాతము ఇస్తే మేము అధికారంలోకి వస్తే యాభై శాతం యాభై శాతం చేస్తామని అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఒక బీసీ ఉద్యమం జరిగి జనగణనతో పాటు కులగణన కూడా చేస్తామని ఆనాడు ప్రధానమంత్రి తెలియజేసిన తర్వాత పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కులగణన చేసి అక్కడ నలభై రెండు శాతం రిజర్వేషన్లో బీసీలకు ఇస్తామని కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానిక సంస్థల లోపు ఖచ్చితంగా ఎంతో అనుభవం ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఎంతో అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నారు. బీసీల పునాదులపైన పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో కులగణన చేసి ఆ కులగణన ద్వారా ఈ జనాభా దామాషి ప్రకారం వర్గీకరణ చేస్తుందని కూడా ఆశించాము. అయితే స్థానిక సంస్థల నోటిఫికేషన్ వచ్చిందే గానీ కులగణన అంశం పైన యాభై శాతం పెంచుతామనేటువంటి రిజర్వేషన్ పైన ఎక్కడా గానీ ఈ అసెంబ్లీలో, రేపు కూడా అసెంబ్లీ జరుగుతుంది, ఈ రోజు కూడా జరుగుతున్నది, ఎక్కడా కూడా చర్చ లేదు. అందువలన మేము ప్రధానంగా చెప్పే అంశం ఏంటంటే బీసీల అభివృద్ధి కోసం బీసీలు కూడా రాజకీయంగా ప్రజాస్వామ్యంలో ఉండాలంటే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ను ఏబిసిడి వర్గీకరణ చేయండి, బీసీల అభివృద్ధికి నాంది పలకండి మేము ఈ రోజు బీసీల తరపున కోరుతున్నాం.
లో ఇప్పటికే బీసీ వర్గీకరణ విధానం అంటూ నడుస్తూ ఉంది ఇప్పటికే నలభై ఏళ్ల నుంచి. కేవలం దాన్ని రాజకీయాలకి, ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలు చేయాలని మాత్రమే కోరుకుంటున్నాం. రెండు, ఏవైతే ఈ నలభై సంవత్సరాలుగా విద్యా ఉద్యోగ రంగాల్లో ఏబిసిడి వర్గీకరణ ఉండి స్థానిక సంస్థల ఎన్నికల్లో వర్గీకరణ విధానం లేకపోవడం వల్ల నష్టపోయారనుకున్నట్టయితే సుమారుగా ముప్పై లక్షల ఓట్ల మందికి సంబంధించిన సమస్యగా దీన్ని భావిస్తున్నాం. అనంతరామన్ కమిషన్, మురళీధరరావు కమిషన్ చాలా స్పష్టంగా చెప్పినటువంటి వర్గీకరణ విధానం ఇది. కనుక ప్రభుత్వం ప్రత్యేకంగా ఆలోచన చేసి ఏబిసిడి వర్గీకరణ విధానాన్ని స్థానిక సంస్థలకి దాన్ని అమలు చేయాలని చెప్పేసి కోరుతూ మేము తెలియజేస్తాం.
ఈరోజు బీసీలకి యాభై శాతం రిజర్వేషన్లు పెంచాలి. అలాగే స్థానిక సంస్థల్లో ఏబిసిడి ఈ వర్గీకరణ చేయాలని చెప్పేసి ఈరోజు బీసీ రాజ్య సమితి ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం అధికారంలో రాకముందు బీసీల సమస్యలన్నీ కూడా మేము పరిష్కారం చేస్తాం మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పేసి హామీలు ఇచ్చి ఈ రోజు అధికారంలో చేపట్టింది కూటమి ప్రభుత్వం. కానీ నేటికి కూడా ఈ బీసీల సమస్యలు పరిష్కారం చేసే దిశగా ఈ రోజు ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఆలోచన చేయడం లేదు.